Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుంచి నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రియమైన వార్లరా, క్రైస్తవ సమాజంలో ఈ వాక్యం అందరికీ తెలుసు. బాల్యం నుంచి సండే స్కూల్లో అనేక సార్లు ఈ మాట నేర్చుకున్నాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. గమనించండి, దేవుని వాక్యము పాదములకు దీపము, అలాగే మన త్రోవలకు వెలుగు అని వ్రాస్తున్నాడు కీర్తనాకారుడు. ఎలా అంటే, మనము వాక్యానుసారంగా బ్రతుకుతూ వాక్యాన్ని అర్థం చేసుకొని ఆ వాక్యానుసారంగా నడవడమే. ఆ వాక్యానుసారంగా నడిస్తే మనం సరి అయిన త్రోవకు వెళతాం. అప్పుడే మనకు అది దారి చూపిస్తుంది. అలా అని కాకుండా వాక్యాన్ని విని వాక్యానుసారంగా కాకుండా మన ఇష్టం వచ్చిన జీ మార్గంలో ఇష్టం వచ్చిన జీవితాన్ని మనం జీవిస్తే అది మనకు సరి అయిన త్రోవలోకి తీసుకువెళ్ళదు. అందుకే నా త్రోవకు వెలుగునయ్యున్నది ఏది అంటే వాక్యము. వాక్యం మనం ఎక్కడికి వెళ్ళాలో అది నేర్పిస్తుందట. చూడండి, ఇశ్రాయేలీ ప్రజలు బానిసత్వం నుంచి విడుదల మోషే విడిపించిన తర్వాత మరి ఐగుప్తు నుంచి కనానుకు వచ్చేటప్పుడు వారి ముందు దేవుడు అనేకమైన అద్భుతాలు చేశాడు. వారి ముందు దేవుడు ఏదో ఒక సందర్భంలో, ప్రతి సందర్భంలో ఒక నూతనమైన క్రియ ద్వారా వారి ఎదుట దేవుడు తన మహిమను కనపరుస్తూ ఉన్నాడు. కానీ వారు కన్నులతో చూడటము సరిగా చూడటంలా. కారణం ఏంటంటే వారి హృదయంలో వాక్యం లేదు. చూడండి, ప్రతిరోజు జరిగే ఒక అద్భుతం. వారి ముందట పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం. పగలైతే వారి మీద ఎండ పడకుండా, వారికి ఎండ దెబ్బ తగలకుండా చల్లగా ఉండడం కోసం మేఘం వారిని కప్పుతూ ఉంది. అదే రాత్రి అయితే ఆ చీకటి లేకుండా వారికి వెలుగు కలిగినట్లుగా ఒక అగ్నిస్తంభం వారితో వెంబడిస్తూనే ఉన్నాయి. ఇది చాలా గొప్ప అద్భుతం. దీని గురించి ఇశ్రాయేలు ఏమని మాట్లాడు, దేవుడైన యెహోవా మన పట్ల ఎంత అద్భుతాలు చేస్తున్నాడు చూడండి, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడండి, దేవుడు దేవుడు మన మార్గాన్ని ఎంత బాగా సరళం చేస్తున్నాడు చూడు అని మాట్లాడుకోవాలి. ఎందుకంటే వారి ముందు ఎర్ర సముద్రం రెండు పాయలైనప్పుడు, ఎర్ర సముద్రం మధ్యగా వారు నడిచినప్పుడు వారి పాదాలు మరి ఆ సముద్రం మధ్యలో వచ్చాయి. గమనించండి, దేవుని వాక్యం మన పాదములకు దీపం. అదే మనం ఎలాంటి త్రోవలో వెళ్ళాలో చెప్తుంది. అయితే ఇశ్రాయేలీల ప్రజలు ఆ మార్గమును విడిచి అనేకమైన పాపములు చేసిన దానివల్ల అరణ్యంలో కొన్ని వేల మంది నశించిపోయారు.
కొందరైతే తెగులు వచ్చి చనిపోయారు, కొందరు సర్పముల చేత మరి చంపబడ్డారు, కొందరు వ్యాధి ద్వారా, కొందరు రకరకాల విధాల ద్వారా, పాపము ద్వారా అనేకులు దేవుని మార్గాన్ని విడవడం ద్వారా అనేక మంది మరి అరణ్యంలోనే కూలిపోయారు, అనేక మంది నశించిపోయారు. కారణం, వారి హృదయంలో దేవుని వాక్యము లేదు, వారి హృదయంలో దేవుని యందు భయభక్తులు లేదు. బాల్యము నుంచి ఎప్పుడైతే మన హృదయంలో భయం ఉంటుందో, ఎప్పుడైతే మనలో వాక్యం ఉంటుందో, అప్పుడు మనం సరైన మార్గానికి వెళతాం. దేవుడు మన మార్గాలకు, మన పాదాలకు దీపమై ఉంటాడు. ప్రియమైన వారులారా, గమనించండి, ఇశ్రాయేలీల అద్భుతములు చూచి కూడా రక్షణ పొందలేకపోయారు. మనమైతే దేవుని మాటలు వినడం ద్వారా ఈరోజు సజీవులుగా ఉన్నాం. దేవుని మాటలు వినడం ద్వారా మనం కుటుంబాలు ఎంతో సంతోషాన్ని, ఎంతో ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ ఉన్నాయి. కాబట్టి మన దేవుని వాక్యము మనకు త్రోవను చూపిస్తుంది. దేవుని వాక్యం మన పాదాలకు దీపమై ఉంటుంది. మన పాదాలకు రాయి తగలదట, మన పాదాలకు ముళ్ళు గుచ్చుకోదట. దేవుని వాక్యం పాదాలకు రాయి తగలదు, ముళ్ళు గుచ్చుకోదంటే మన కుటుంబానికి మనకు ఏ సమస్య రాదు అని అర్థం. అంతటి ఆశీర్వాదం ఉంది వాక్యాన్ని విని ఆ వాక్యం ద్వారా మనం నడుచుకుంటే. ఇశ్రాయేలు అయితే కూలిపోయారు, మనమైతే దేవుని వాక్యం ద్వారా బలం పొంది మనం ఈ లోకంలో జీవించాలంటే ఖచ్చితంగా వాక్యానుసారంగా ప్రవర్తించాలి, వాక్యానుసారంగా నడవాలి. అలా నడిస్తే దేవుడు సరి అయిన త్రోవను చూపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఇప్పుడు చెప్పబడిన వాక్యాన్ని మీరు దీవించండి, సరి అయిన త్రోవ మాకు నేర్పించండి, మీ వాక్యాన్ని మాలో ఫలింపచేయండి. ఆ వాక్యము మమ్మల్ని సరి అయిన త్రోవలో, సరి అయిన మార్గములో పయనింప చేస్తుందయ్యా. అట్టి కృప మాకందరికీ దయచేయమని ఈ వాక్యము వింటున్న ప్రతి బిడ్డలు, ఈ వాక్యాన్ని చూస్తున్న ప్రతి బిడ్డకు మీ మెండైన ఆశీర్వాదాలు దయచేసి వారి కుటుంబాల్లో సంతోషము, సమాధానము దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.